హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీ love you mummy. నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇంతవరకు ఇది యూట్యూబ్లోనే ఎవరూ చేయలేని రెసిపీ అండి. అదేమిటంటే మైసూర్ పాక్ అండి. ఈ మైసూర్ పాకు నేను ఏం వాడి చేశానో మీరే చూడండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే నేను చేసిన మైసూర్ పాక్ ఎలా వచ్చిందనేది మీకు అర్థమవుతుందండి. నేనైతే ఫస్ట్ ఒక కప్పుడు పల్లీలు అయితే తీసుకొని ఇలా వేయించుకున్నానండి. చూడండి, చాలా దోరగా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత అవి ఒక క్లాత్లో పోసేసి ఇలా మాడిన గింజలు ఏమన్నా ఉంటే వేరేసేసుకొని వాటిని ముడిలా కట్టేసి నేలకేసి అటు ఇటు రెండు మూడు సార్లు బాదానండి. నేలకేసి కొట్టాను. చూడండి, నేను చూపించిన విధంగా అలాగే నేలకేసి కొడితే అవి చక్కగా నీట్గా పొట్టు ఊడతాయండి. చూడండి, మీరే చూస్తారు కదా ఎంత నీట్గా పొట్టు వచ్చేస్తుందో. ఎక్కువగా చేతులతో నలిపి కష్టపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే పల్లీలు ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పచ్చివి కూడా పొట్టు ఊడిపోతాయండి. ఇంకా వేయించిన తర్వాత అసలు ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదు. కొద్దిసేపు గుడ్లో వేసి అలా ఇలా కొట్టేస్తే ఇలా నీట్గా వచ్చేస్తాయండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో. మనం చేతులతో గట్టిగా నలపాల్సిన అవసరం లేకుండానే పొట్టు ఊడిపోతుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పుడు పల్లీపప్పు అయితే మిక్సీలో వేసుకొని పిండి పట్టుకున్నానండి. అందుట్లో ఆయిల్ ఉంటుంది కదండి, అందుకని పిండి కొంచెం ముద్దలా వచ్చింది, అయినా పర్వాలేదు. అదే కప్పుతో రెండు కప్పులు షుగర్ తీసుకొని పాకం పట్టుకోవడానికి కళాయిలో వేసుకున్నానండి. వేరే కళాయిలో అదే కప్పుతో పేరిన నెయ్యి అయితే తీసుకున్నాను. ఇప్పుడు నెయ్యి కరగబెట్టు కరుగుతుందండి. అలాగే పం మనం ముందుగా కళాయిలో పంచదార వేసుకున్నాక దాంట్లో వాటర్ వేసుకొని పంచదార అయితే బాగా కరగబెట్టుకున్నానండి. నెయ్యి కరిగింది. ఒక గిన్నెకి గిన్నెలో నెయ్యి వేసుకొని కొంచెం అంతా దానికి నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకున్నానండి. పాకం అయితే వస్తుందండి. చూడండి, ఇలా తీగ పాకం అయితే రావాలి. ఈ తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా పట్టుకున్న పల్లీల పిండిని అందుట్లో వేసేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మీరు ఇలా కలుపుకుంటూ ఉంటే చూడండి ఎంత చక్కగా కొద్దిగా కూడా ముద్ద ఉండలు లేకోకుండా పిండి అయితే బాగా కలిసిపోయిందండి. ఇంకా దీన్ని బాగా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే అడుగంటితే మనం చేసే ఈ మైసూర్ పాకు అడుగంటితే నల్లగా అవుతుంది, కలర్ మారుతుంది కదండి, అందుకని చెప్పేసి బాగా తిప్పుకోవాలి. నేనైతే ఇందులో కొంచెం బేకింగ్ సోడా వేసుకున్నానండి. అలాగే అందుట్లో ఫస్ట్ యాలకుల పొడి కూడా వేసుకున్నాను. ఇంకే మనం ఇది మైసూర్ పాక్ అంతా రెడీ అయిపోతుందండి. అందుకని చెప్పేసి ఇది తిప్పుకుంటూ మనం ముందుగా కాగబెట్టుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పు తిప్పుకోవాలండి. అది పొంగు వస్తూ ఉంటుంది. పొంగు వచ్చినప్పుడు మళ్ళీ తిప్పాలి. తిప్పిన తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేయాలండి. బాగా పొంగుతుంది. ఆ పొంగు వచ్చినప్పుడే గబగబా తీసేసి గిన్నెలో వేసుకోవాలండి. నా దగ్గర వేరే గిన్నెలు ఏమి లేక ఇలా ప్లాస్టిక్ బౌల్లో వేసానండి. ప్లాస్టిక్ బౌలు వేడికి ఏమన్నా కరుగుతుందేమో అని చెప్పేసి ముందే కూలింగ్ వాటర్లో ఈ బౌల్ పెట్టి అందుట్లో వేసానండి. చూడండి, చాలా బాగా వచ్చింది మైసూర్ పాకు. అసలు నేను ఎంత బాగా వస్తుందని అనుకోలేదండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా గుల్లగా కూడా వచ్చిందండి. మళ్ళీ బౌల్లోకి తీసుకొని ఇలాగా ముక్కలుగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. శనగపిండితో కంటే పల్లి పిండితోటి హెల్తీగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ పల్లీల పిండితోటి నేనైతే మైసూర్ పాకు చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇది కూడా చాలా హెల్దీ కదా పల్లి పిండితో చేసుకోవడం, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది కదండి. అందుకని చెప్పేసి నేనైతే ఇలా చేశాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్.